వెంటనే రమణయ్యపేట నుంచి అన్నవరం వరకు గుంతలు పడిపోయిన రోడ్డుని వెంటనే
సంఘాలు జే అన్నవరం వరకు రోడ్డును అధికారుల నిరంకుశ వైఖరి పోరాడదాం పోరాడదాం.
ప్రభుత్వం యొక్క వైఖరి, రోడ్ల పట్ల ప్రభుత్వం యొక్క వైఖరి.
రమణయ్యపేట నుంచి జే అన్నవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి. రమణయ్యపేట నుంచి జే అన్నవరం దగ్గర రోడ్లు వెంటనే వేయాలి.
రమణయ్యపేట టు గొండువనపాలెం రోడ్డు సమస్యని పరిష్కరించాలి. రమణయ్యపేట టు గొండువనపాలెం రోడ్డును వెంటనే. ప్రాంతాలకు రోడ్డు అంటే అంత అలుసా? ఆదివాసి ప్రాంతాలకు రోడ్డు వేయుటకు అంత అలుసా? రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు, రావాలి వెంటనే ప్రభుత్వ అధికారులు.
ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. అన్నవరం నుంచి ఏలేశ్వరం వరకు రోడ్డు వెంటనే నిర్మించాలి. ప్రజల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. పది సంవత్సరాల నుంచి పట్టించుకోలేని ప్రభుత్వ వైఖరి నశించాలి. రోడ్లు నిర్మించాలి. తక్షణమే రోడ్లు నిర్మించాలి.
రమణయ్యపేట వరకు గుంతలు పడిపోయిన రోడ్డుని వెంటనే, రమణయ్యపేట నుంచి అన్నవరం వరకు గుంతలు పడిపోయిన రోడ్డుని వెంటనే, నుంచి రమణయ్యపేట వరకు గుంతలు పడిపోయిన ఈ రోడ్డుని వెంటనే.
వర్ధిల్లాలి వామపక్ష సంఘాలు, వర్ధిల్లాలి వామపక్ష సంఘాలు. రోడ్డు వేసేంత వరకు
ఒప్పుకుంట్లో లేరండి. ఒప్పుకు
నా పేరు గంటేడు నాగమణి, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా మహిళా సంఘ జిల్లా కార్యదర్శిని. మరి ఈరోజు ప్రజలందరూ కూడా రోడ్డు ఎక్కవలసిన కారణం ఏంటంటే, ఈ రోడ్డు గోతులు పడిపోయి చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితుల్లో మరి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా సంఘ నాయకుడైన కొసిరెడ్డి గణేష్ గారు వంద మందితో అన్నవరం నుంచి మరి ఎర్ర ఎర్రవరం వరకు కూడా పాదయాత్ర చేపట్టడం జరిగింది. ప్రజల కోసం మేము ఏదో చేస్తున్నాం అనేసి వాళ్ళు గొప్ప చెప్పుకోవడమే తప్ప మరి పది మంది నడిచి దారి ఇంత పాడైపోయిందంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేదు. మరి ఎమ్మెల్యే కూడా ఇదే దారిని వెళ్ళడం జరుగుతుంది. మరి ఎమ్మెల్యేలేటి, కౌన్సిలర్లేటి, మరి ఏజెన్సీ నుంచి కూడా ఎమ్మెల్సీ కూడా వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఏమన్నా పైనుంచి కానీ వెలికేబర్ మీద వెళ్తున్నారా లేకపోతే ఇక్కడి నుంచే బళ్ళు మీద వెళ్తున్నారా అన్నది మాకు అర్థం కాదు. మరి ఇప్పుడు ఏ టైంలోనన్నా గర్భిణీ స్త్రీని తీసుకెళ్లాలంటే మధ్యదారిలోనే ప్రాణం పోయే పరిస్థితి మరి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనన్నా సరే నెలాఖరు కల్లా ఈ రోడ్డు పనులు చేపట్టకపోతే ఇంకా ఉద్యమాలు తీవ్రం అవడం జరుగుతుంది. వంట వార్పు కూడా రోడ్డు మీద పెట్టి రోడ్డు అడ్డంగా మరి గోడ రా గోడ కట్టడం కూడా జరుగుతుంది.
నా పేరు ఆనందపల్లి రెడ్డి, సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా అనుబంధ సంబంధమైన ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. ఈ రహదారి సుమారు ఐదు మండలాలకు సంబంధించి గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. ఐదు మండలాల్లో సుమారు మూడు వందల డెబ్బై గ్రామాల ప్రజలు ఈ రహదారిని ఉపయోగించుకుంటారు. సుమారు ఈ ఈ రోడ్డు పది సంవత్సరాల నుంచి అసలు పట్టించుకోవడం మానేశారు ప్రభుత్వం కానీ అధికారులు కానీ. ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, రోడ్డు వేస్తారా వేయరా చెప్పండి. ఎందుకు ప్రజలు మోసం చేస్తున్నారు? ఎప్పుడు ధర్నా చేసినా, ఎప్పుడు రాత్కోలు చేసినా కుక్కలను తీసుకొచ్చి ఏదో కూర్చి ఇలాగా కన్నీళ్ళు తుడిచినట్టుగా పై పైన రోడ్డు ఇలాగా మరి శుద్ధి చేసి లేకపోతే గోతుకుంటూ గుంతలు కప్పెట్టి వదిలేస్తున్నారు. ఇది మోసం కదా? మీరు ఏమైనా హామీలు ఇచ్చారు? మీరు గవర్నమెంట్లో రాగానే ఈ కూటమి ప్రభుత్వం రోడ్లు అంటే నిర్మిస్తాం, చాలా అద్దంలో తయారు చేస్తామని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఇలా మోసం చేయడం అన్నది తీవ్రంగా ఆదివాసీ సంఘాలు ఖండిస్తున్నాము. ఎందుకంటే గతంలో మరి ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వచ్చి అద్దె రోడ్డు చాలా అధ్వానంగా ఉంది, మేము గోడ కడతామని చెప్పేసి గోడ కట్టారు. తర్వాత ఈ రోడ్లు, ఈ గుంతల రోడ్లు మరి చూపించి అధికారంలోకి వచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఈ రోడ్డు వాళ్ళ మేపలు ఉందో లేదో తెలియదు.
దీని గురించి వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉందో లేదో తెలియదు. అసలు ఈ రోడ్డు ప్రయాణం చేసే ఎమ్మెల్సీ రోడ్డు అట్ట ప్రయాణం చేస్తారు, ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు రోడ్డు అట్ట ప్రయాణం చేస్తారు. వాళ్ళకి కూడా ఈ రోడ్డు కనిపిస్తా లేదా అని నేను అడుగుతున్నాను. ప్రయాణికులు గర్భిణీ స్త్రీలు అవనివ్వండి చాలా ఇబ్బందులు గురవుతున్నారు, వికలాంగులు అవనివ్వండి చాలా ఇబ్బందులు గురవుతున్నారు, సామాన్య ప్రజలు అవనివ్వండి ఈ గుంతల్లో పడి రాత్రుళ్ళు ఈ గుంతల్లో పడి చాలా వాళ్ళు నష్టానికి గురవుతున్నారు. ఎవరు దీనికి బాధ్యులు? దీనికి ఒక డిపార్ట్మెంట్ అంటూ ఉన్నది. ఆర్ఎంబి ఏం చేస్తున్నాడో అర్థమవుతలేదు. ఆర్ఎంబి డిపార్ట్మెంటు రోడ్లు ఎక్కడైనా గుంతలు పడితే వెంటనే పూడ్చి ప్రజలకి సౌకర్యం కలిగజేసే ఈ డిపార్ట్మెంట్ ఏమైందో మాకు తెలుస్తలేదు. ఈ నెలాఖరులో మేము టైం ఇస్తున్నాం, ఒక నెలాఖరుల కల్లా టైం ఇస్తున్నాం. ఈ నెలాఖరులో కల్లా, ఈ నెల లోపల కల్లా రోడ్డు నిర్మించకపోతే చుట్టుపక్కల ఆదివాసీ గ్రామాలన్నీ వచ్చి ఇక్కడే వంట వార్పు పెట్టి గోడ కట్టి ఇక్కడే ధర్నాను మా నిరసన మా నిర మా యొక్క నిరసన మీకు తెలియజేస్తామని మీకు మేము ఆదివాసీ సంఘం యొక్క ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
రమణయ్యపేట నుంచి జడ్డంగి అన్నవరం వరకు శిథిల వసతితో ఉన్నటువంటి రహదారి వెంటనే ప్రారంభించాలని చెప్పి సిపిఎం పార్టీ, ఆదివాసీ సంఘాలు, సిపిఐఎంఎల్ లిబరేషన్, వినోద్ మిశ్రా పార్టీలు, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము అడుగుతూ ఉన్నాం, ఫస్ట్ ఈ రహదారి అనేది మీ రాష్ట్ర ప్రభుత్వం లెక్కలో ఉందా లేదా? ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పన్నెండేళ్ల నుంచి ఈ రహదారి నిర్మాణానికి నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాం. ఈ రహదారి మూడు జిల్లాలకి ఆనుకొని ఉన్నటువంటి రహదారి. ఈ రహదారిలో దాదాపు ఆరు మండలాలు, ఉమ్మడి విశాఖ జిల్లా కొయ్యూరుతో కలుపుకుంటే ఆరు మండలాలు ఉన్నటువంటి ఈ రహదారి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మాకున్నటువంటి ఏకైక రహదారి ఈరోజు ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మేము ఎమర్జెన్సీ కేసులు ఈరోజు ఆస్పత్రి పిహెచ్ ఆరు పిహెచ్లో ఒక సిహెచ్ ఉంది, అక్కడ ఎమర్జెన్సీ కేసులు రిఫర్ చేస్తే ఇదే రోడ్డు మీద వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అనేక మంది సమయానికి వెళ్ళక చిన్న పిల్లలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ మార్గం మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డందున్న ప్రాణాలు కోల్పోయింది కూడా ఉంది. అందుకే మేము అడుగుతున్నాం, ఏదో మా ప్రాంతం నుంచి రోడ్డు మీద మేము సేఫ్టీగా వెళ్ళిపోయి రోడ్డు మీద ప్రయాణం హెలికాప్టర్ మీద వెళ్ళినట్టుగా మేము అడగట్లే. ఆ ప్రాంతంలో ఎమర్జెన్సీ కేసులు సమయానికి మేము వెళ్ళలేకపోతున్నాం, మా ప్రాణాలు కాపాడడానికి ఈ రోడ్డు వేయండి అని ఈ రోజు మేము రోడ్డు కట్టుగా కూర్చోవడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత నిర్లక్ష్యం లేదు. ఈ రోడ్డును ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారని మేము చెప్తా ఉన్నాం. తక్షణమే ఈ రహదారి పనులు ప్రారంభించడానికి సంబంధిత అధికారులు ఇక్కడికి వచ్చి హామీ ఇవ్వాలి.
హామీ ఇచ్చినప్పుడు మాత్రమే ఇక్కడి నుంచి మేము కదులుతామని మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగనే ఈ రహదారికి సంబంధించినటువంటి ప్రత్తిపాడు రంపచోడవరం శాసనసభ్యులు కూడా ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. అప్పుడే మేము ఇక్కడి నుంచి కదులుతామని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు లోతరామారావు, సిపిఐఎం జిల్లా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
ఓకే సార్, మేమంటే సార్కి తెలుసు, సార్ మేము ఎంత సహకరిస్తామనేది తెలుసు. కానీ సమస్య అది కాదు సార్. ఈ వారం రోజులు మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు ఎంత దారుణంగా ఉందనేది. ప్రతి ఏటా అదే ఇబ్బంది పడతా ఉన్నాం. ఉన్నారు సార్. ఇప్పుడు నిజంగా సమస్య అది కాకపోతే ఇప్పటికి వచ్చి పడిపోవాలి జనం అంతా మా దగ్గర మా దగ్గర పడిపోవాలి.
ఆల్రెడీ ఇచ్చింది కదండి, మంచి మేము చేసి కడపని అయితే ఆల్రెడీ మమ్మల్ని చెప్పారు కదా.
ఇప్పుడు అది కాదండి, కనీసం ఆర్ఎంబి అధికారి కూడా ఫోన్లో మాట్లాడలేకపోతే
కానీ ఇంత చేసినా సరే ఎవరికి కూడా సేమ్ కుట్టినట్లేదు సార్.
అది అధికారులకు లేదు కదా.
ప్రజల పట్ల ప్రజల పట్ల
ఇవాళ
ప్రజాప్రతి
ప్రేమ ఉంటే.
పదిహేను సంవత్సరాలు బట్టి గుర్తు అడుగుతున్నామండి.
ప్రజాప్రతినిధులకి సీమ కుట్టినట్లేదు, అధికారులకు సీమ కుట్టినట్లేదు సార్.
ఓకే సార్, మేము మీ డిపార్ట్మెంట్ మీ డిపార్ట్మెంట్కి ఎప్పుడు మేము గౌరవపదంగానే ఉంటాం. కాకపోతే మేము ఈ రోజు ఫిక్స్ అయ్యి వచ్చింది ఏంటంటే మేము అది సంబంధిత అధికారులు ప్రజాప్రతినిధులు రావాలి, అప్పటి వరకు కూర్చోవాలని మేము డిసైడ్ అయ్యి వచ్చాం. మేము చేస్తున్న తప్పు అయితే మీరు ఏం చట్టపరంగా ఏ చర్యలు తీసుకున్నా పర్వాలేదని మేమైతే డిసైడ్ అయ్యి వచ్చాం. కనీసం ఫోన్లైనా మాట్లాడకుండా ఇంత పెద్ద సమస్యని కనీసం ఫోన్లో ఫోన్లైనా మాట్లాడిచ్చారు ఒక్క అధికారి. ఇప్పుడు మీరు మీరు అవుద్దని మీరు హామీ ఇవ్వగలరా సార్? మీరు అవుద్దని
మనకి ఇది ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ వెళ్ళిపోయింది.
వెళ్ళటం కాదు సార్,
మనకి ప్రభుత్వం దృష్టికి
వెళ్ళినా ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా
మీరు హామీ
వెళ్ళిపోయింది.
పంపకాలు సార్,
ఇవ్వగలరా
వెళ్ళిన తర్వాత చేస్తారమ్మా.
పంపకాలు సార్.
మేము
వచ్చిన గ్రౌండ్ పంపకాలు ఆగిపోతున్నాయి సార్.
పదిహేను సంవత్సరాలు బట్టి వీడు అడుగుతూనే ఉంటున్నాడు రోడ్లే కావాలని.
ఎవడికెవడ పంచుకోవాలనేసి పంపకాలు ఆగిపోతున్నాయి సార్.
గొయ్యిలు చూడండి ఎంత కనీసం ఆ గొయ్యిలు కూడా
చాలా అధ్వానం సార్.
ఎవడికి సరిపోవట్లేదు సార్ పంచుకుంటే.
పోర్చ పూర్తి చెప్పండి.
అందుకని లేకపోతే ఈ రోడ్డు ఎప్పుడు అవ్వాలి?
చూడు ఎంత గొయ్యలండి. ఆ బస్సు ఏమో గోతులో దిగుందా, కనీసం ఆ గొయ్యలన్నా పోస్తారు కదా అధికారులు.
కనీసం ప్రజల కోసం బాధపడుతున్నారన్న సానుభూతి కూడా ఏ ప్రభుత్వానికి కూడా లేట్లేదండి.
ఇవన్నీ మొత్తం లేదంటే ముప్పై నలభై గొయ్యలు ఉన్నాయండి అయ్యా. అలాంటి పెద్ద గొయ్యలు కనీసం బూడిదేసన్నా పోర్చలేదు.
కనీసం ఇప్పుడు పర్మిషన్ క్వారీలు నడుపుతా ఉన్నారు.
అలాంటి ఈ లారీలు పెద్ద పెద్ద లారీలు తిరిగేస్తే ఆళ్ళతోనే
ఈ క్వారీకి పర్మిషన్ లేదు, అడ్డతీగలకి సంబంధించి దీని అవుతుంది. కనీసం తీసుకొచ్చి ఒక లారీ మట్టి పోయలేరా, డస్ట్ పోయలేరా? నువ్వు ఒక నాలుగు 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 లారీలు పర్మిషన్ పెట్టుకుని నలభై లారీలు తోలుతాడు. నైట్ ఏమో తోలాల్సిందే, ఇరవై నాలుగు గంటలు తోలుతారు. అవి మాత్రం అధికారులు పట్టించుకోరు.
మరి అధికారులు ఎలా పట్టించుకుంటారు కామ్రేడు?
రోడ్డు పోయి నరకం చూస్తుంది.
వాళ్ళకి డబ్బు.
ఇప్పుడు ఎంత పెద్ద సమస్య అంటే, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ కేసు అయితే కదా సార్ రాజమండ్రి కాకినాడ రాస్తారు. ఎమర్జెన్సీ కేసు అయితేనే రాస్తారు.
ఆ ఏజెన్సీ వాళ్ళు రాస్తారండి పైకి కాకినాడ కానీ ఈ గ్యారంటీ ఎలాగెళ్తుందండి?
ఎమర్జెన్సీ రా ఆ ఎమర్జెన్సీ మీద వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుంది సార్?
ఇప్పుడు ఇప్పుడు మనకి ఆగిపోయిన ట్రాఫిక్ కూడా చాలా మంది ఎమర్జెన్సీ పేషెంట్స్, పిల్లలు, స్కూల్ పిల్లలు అందరూ ఉన్నారు.
ఉన్నారు స్కూలు పిల్లలు, అది కాదు సార్.
ఓకేనా? అంటే దీని పరిష్కారం కాదు కదా, ఇది కాదు కదా, ఇది రోడ్డు మీద ఆపేసి మీరు ఆల్రెడీ చేశారు.
ఇప్పుడు మేము అరవై కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ అంత కూర్చోవాల్సిన అవసరం.
కాదు కాదు, మీరు నిరసన కాదు, మీరు నిరసన తెలియజేశారు. ఆ విషయం ప్రభుత్వం వరకు వెళ్ళింది వెళ్ళింది అధికారులు అందరూ దాని మీద చర్చిస్తున్నారు.
నిరసన కాదు, నిరసన కోసం రాలే, తాడో పేడో తేల్చుకోవడానికి వచ్చాము సార్. తాడో పేడో తేల్చుకోవడానికి మాట్లాడండి, ఎవరు హామీ ఇస్తారో అప్పుడు మేము ఇస్తాం సార్.
అధికారులు అందరూ దాని మీద చర్చిస్తున్నారు. దాని మీద ఎవరు ఎవరితో మాట్లాడతారు?
మీరు ఎవరితోనైనా రంపచోడవరం అధికారులతో మాట్లాడతారా, లేదంటే ప్రత్తిపాడుకు సంబంధించిన అధికారులు, ఏలేశ్వరం అధికారులతో మాట్లాడతారా?
ఎవరు? ఆర్ఎండ్బి
ఆర్ఎంబి అయినా లేదంటే ఎంపీడీఓ గారు హామీ ఇస్తారా, పిఓ గారు హామీ ఇస్తారా, ఎవరు హామీ ఇస్తారా అనేది అప్పుడు మేము లెగుతాం.
ఎవరో ఒకరితో మాట్లాడించండి.
L S R M B sir A E
వాళ్ళు ఇవ్వాలి, ఇక్కడ అధికారులు ఇవ్వరు కదా.
nine nine double four zero.